హరేకృష్ణ.
హరేకృష్ణ.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఈరోజు మనం ఉగాది సందర్భంగా పంచతత్వ మహామంత్రంతోని మన భగవద్గీత చెప్పుకుందాం. ఓకే, చేతులు జోడించండి. జై శ్రీకృష్ణ చైతన్య.
జై శ్రీకృష్ణ చైతన్య.
ప్రభు నిత్యానంద.
ప్రభు నిత్యానంద.
శ్రీ అద్వైత గదాధర.
శ్రీ అద్వైత గదాధర.
శ్రీవాసాది.
శ్రీవాసాది.
గౌరభక్త వృంద.
గౌరభక్త వృంద.
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ.
హరే రామ హరే రామ.
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఓకే, భగవద్గీత మొదటి అధ్యాయం మొదటి శ్లోకం చెప్పుకుందాం. నేను చెప్తూ ఉంటా, మీరు అనండి. ధృతరాష్ట్రువాచ.
ధృతరాష్ట్రువాచ.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే.
సమావేతాయుయుత్సవః.
సమావేతాయుయుత్సవః.
మమాకా.
మమాకా.
పాండవశ్చైవ.
పాండవశ్చైవ.
కిమకుర్వత.
కిమకుర్వత.
సంజయ.
సంజయ.
ధృతరాష్ట్రువాచ.
ధృతరాష్ట్ర ఉవాచ.
ధర్మక్షేత్రే.
ధర్మక్షేత్రే.
కురుక్షేత్రే.
కురుక్షేత్రే.
సమావేత.
సమావేత.
యుయుత్సవః.
యుయుత్సవః.
మమాకాః.
మమాకాః.
పాండవశ్చైవ.
పాండవశ్చైవ.
కిమకుర్వత.
కిమకుర్వత.
సంజయ.
సంజయ.
ధృతరాష్ట్రువాచ.
ధృతరాష్ట్ర ఉవాచ.
ధర్మక్షేత్రే.
ధర్మక్షేత్రే.
కురుక్షేత్రే.
కురుక్షేత్రే.
సమావేత.
సమావేత.
యుయుత్సవః.
యుయుత్సవః.
మమాకాః పాండవశ్చైవ.
మమాకాః పాండవశ్చైవ.
కిమకుర్వత సంజయ.
కిమకుర్వత సంజయ.
తాత్పర్యము నేను చెప్తూ ఉంటా, మీరు అనండి. ధృతరాష్ట్రుడు.
ధృతరాష్ట్రుడు.
ఇట్లు.
ఇట్లు.
పలికెను.
పలికెను.
ఓ సంజయ.
ఓ సంజయ.
ధర్మక్షేత్రమైన.
ధర్మక్షేత్రమైన.
కురుక్షేత్రమునందు.
కురుక్షేత్రమునందు.
నా తనయులు.
నా తనయులు.
మరియు.
మరియు.
పాండుతనయులు.
పాండుతనయులు.
యుద్ధము.
యుద్ధము.
చేయుగోరువారై.
చేయుగోరువారై.
సమకూడిన.
సమకూడిన.
పిమ్మట.
పిమ్మట.
ఏమి చేసిరి?
ఏమి చేసిరి?
హరే కృష్ణ.
హరే కృష్ణ.